కానీ సైబర్ ఒక ఏమైనా వచ్చినట్టయితే అలాంటి విషయాలు కానీ ఎవరైనా ఫోన్ చేసినట్టయితే ఫోన్ చేసి మా దగ్గర డబ్బులు ఇవ్వండి, మాకు ఈ ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పడం కానీ, ఎవరైనా వ్యక్తులు కొత్త వ్యక్తులు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళు మీకు చెప్పడం కానీ చెప్తే మా దృష్టికి తీసుకురండి. ఎలాంటివి కూడా మీరు గంజాయిలకు కానీ డ్రగ్స్కి కానీ అలవాటు పడద్దు. అవి ఏమైనా ఎవరైనా మీకు మీ దృష్టికి ఏమైనా తెలిసినట్టయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వింటారమ్మా? మీ బంగారు భవిష్యత్తుని ఆగం చేసుకోకండి. దేనికి కూడా అలవాటు కావద్దు. మంచి జీవితాన్ని పంచుకోండి. మంచి ఉద్యోగాలు వస్తాయి. చదువుకుంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మంచి మంచి మార్కులు సంపాదించుకుంటే మంచి భవిష్యత్తు వస్తుంది. అలాంటివన్నీ మీరు ఎంచుకోండి. అలాంటి దృష్టిలో పోండి, కానీ చెడు అలవాటు పోవద్దు. ఏదైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫోన్ ద్వారా. కానీ సైబర్ క్రైమ్ ఒకవేళ మీ వాళ్ళ డబ్బులు గిట్ట ఎవరైనా పోయినట్టయితే 1930కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి. ఏ నెంబర్ నుంచి మీరు డబ్బులు పంపించారు ఆ నెంబర్కి చెప్తే వెంబటే మీకు బ్రేక్ అయిపోయింది, బ్లాక్ చేస్తారు. ఏ బ్యాంకు పోయింది అది అనేది మాకు తెలిసిపోయింది సైబర్ క్రైమ్. కాబట్టి మీరు ఆ నెంబర్ చెప్పండి, 1930 కొట్టండి. లేని పక్షంలో మీకు ఎలాంటి ఉద్యోగం ఇప్పిస్తా సార్ అని చెప్పేసి ఒక యాప్ తయారు చేసి, SBI app తయారు చేసి మీ అకౌంట్ డీటెయిల్స్ అడగటం, మీకు OTP number వస్తుంది, OTP number అడగటం, ఇవన్నీ చేస్తారు. అలాంటివన్నీ ఏం చెప్పండి. అలాంటివన్నీ మీరు చెప్పొద్దు ఎవరికి. మంచి మార్కులు సంపాదించుకొని మంచి భవిష్యత్తు సంపాదించుకోండి. అలాంటి ఉద్దేశంతో నడవండి. మీ ఉద్యోగం మీకు, మీరు చదువుకుంటే ఉద్యోగం మీ దగ్గరకు వస్తుంది. ఎవరేం చేయలేరు, ఎవరి వల్ల కాదు. అందుకోసం మంచి మార్కులు సంపాదించుకొని మంచిగా ఉద్యోగాలు సంపాదించుకునేటట్టు ఉండండి. మనం ఏం కోరుకుంటాం? మంచి మంచి లైఫ్ కావాలని కోరుకుంటాం, మంచి లైఫ్లో పోవాలని కోరుకుంటాం. ఏ తల్లిదండ్రులైనా అదే కోరుకుంటారు. అది మీరు సాధించాలి. అది సాధించిన నాడే మీ తల్లిదండ్రులకు న్యాయం చేసినట్టు అయిపోయింది. మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇంటర్నేషనల్స్లో ఉద్యోగాలు వస్తాయి, మంచి మంచి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, మంచి మంచి ప్రొఫెసర్ సైంటిస్టులు కావచ్చు. ఇప్పుడు అంతరిక్షంలోకి పోతున్నాయి. ఏం పోతున్నాయి? ఇట్లా చదువుకున్న కుర్రోళ్ళే, ఇటు నుంచి వచ్చిన జూనియర్ కాలేజ్ నుంచి వచ్చిపోయిన వాళ్ళే వాళ్ళంతా.
వాళ్ళు ఎందుకు మంచి చదువులు చదివారు, మంచి మంచి భవిష్యత్తు సంపాదించుకున్నారు, మంచి మంచి సైంటిస్టులు అయ్యారు. అది కూడా మీరు ఆ విధంగానే తయారు కావాలి. చెడు అలవాట్లు పోకుండా మంచిగా మంచి ప్రవర్తనతో ఉండండి. బైక్ నడిపేటప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోండి, ముగ్గురు ముగ్గురు నడపొద్దు. ఏదన్నా తాగి కానీ చేసినట్టయితే మీ లైఫ్కి దెబ్బ అయింది, మీరు చదువుకున్నంత వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు డ్రగ్స్, గంజాయి తాగినా సరే అది కేసు కిందికి వస్తుంది, కేసు అవుతుంది. కాబట్టి అలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. అలాంటి ఆలోచనలే పోవద్దు, అలాంటి దృష్టిలోకే పోవద్దు మీరు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి దృష్టికి పోకుండా గంజాయి కానీ డ్రగ్స్ కానీ దూరంగా ఉండండి. పిల్లలు మీరు కూడా ఆడపిల్లలు అనేది మీకు మంచి అన్ని రిజర్వేషన్లు ఉన్నాయి. చదువులో కూడా మంచి చదువు చదువుకోండి, మంచి భవిష్యత్తు సంపాదించి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు సంపాదించుకోండి. మంచి మంచి ఏసీ రూమ్లో ఉండొచ్చు, పైలట్లు కావచ్చు, ఇండియన్ ఎయిర్లైన్స్లో కావచ్చు. మంచి మంచి ధైర్యంగా ధైర్యంగా ఎదుర్కోవాలి ఏ విషయాన్నైనా. ఏ విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొంటే మీకు మంచి మంచి భవిష్యత్తు పొందొచ్చు, మీ తల్లిదండ్రులకి న్యాయం చేయొచ్చు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే అమ్మా, మీరందరూ మంచి భవిష్యత్తును కోరుకోండి, మంచి చదువులు చదువుకోండి, ఎలాంటి చెడు అలవాట్లు పోకుండా చూసుకోండి. ఓకేనమ్మా? ఉంటారా మంచిగా? ఆ? మాయ మాటలు నమ్మొద్దు, ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దు. మీరు ఆడపిల్లలు ప్రయాణం చేసేటప్పుడు కానీ, ఆటోలో ప్రయాణం చేసేటప్పుడు కానీ ఎవరు చెప్పినా గ్రహించాలి, ఇది మనకి నచ్చిద్దా నచ్చదా, మనకి ఉపయోగపడుతుందా కాదా అనే భావంతో మీరు ఉండాలి. ప్రతి ఒక్కటి మీరు గ్రహించుకోవాలి. గ్రహించుకుంటేనే మీరు మంచిగా అనుకున్నది సాధించగలుగుతారు. మీరు ఎలాంటివి కూడా బాబు ఎలాంటి చెడు అలవాటు పోవద్దు. అర్థమైందా? ఓకేనా? తలకాయ ఊపుతూనే మాట్లాడాలి. ఆ? మంచి భవిష్యత్తు ఎంచుకోండి, మంచి చదువు చదువుకోండి,
మీరు ఉండండి అమ్మా, ప్రిన్సిపల్ మీరు రండి.
చెడు అలవాట్లు పోవద్దు. మీరే మెయిన్, మీరే మెయిన్ కారణం మీరే. ఈ జూనియర్ కాలేజీ నుంచే మీ లైఫ్ స్టార్ట్ అయింది. మీ జూనియర్ కాలేజీలో మీ యొక్క భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇక్కడ కనుక మీరు సెట్ అయితే మీ జీవితంలో అన్నీ కూడా సెట్ అయిపోయినట్టే. విన్నారా? ఓకే అమ్మా, thank you.